హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. మీ అందరి కోసం చిన్న చిట్కా చేసి చూపిస్తానండి. ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నానండి. ముందుగా నేను ట్రై చేశానండి, రిజల్ట్ బాగా ఉందని మీ అందరి కోసం ఈ వీడియో చేస్తున్నానండి. ఇప్పుడైతే బోరు కొట్టకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ ఆయిల్ బాటిల్ రోజు మనం ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాం కదండి. ఇలాగా మరకలు పడి జిడ్డుగా ఉన్న ఈ ఆయిల్ బాటిల్ని కొత్తగా లాగా తయారు చేద్దామండి. చిన్న చిట్కాతో, ఆ చిట్కా ఏంటో మనం చూసేద్దామండి. ఇవి రెండు ఆయిల్కి వాడుతూ ఉంటానండి నేను ఇంట్లో. చూడండి ఎంత జిడ్డులా తయారైపోయాయో. పక్కన పడేసిన వాటిని మళ్ళీ కొత్త వాటిలా చేద్దామని ముందు నేను ట్రై చేశానండి. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నేనే ఆశ్చర్యపోయాను. ఇంత జిడ్డు కారుతున్న ఆయిల్ బాటిల్స్ ఇంత కొత్త వాటిలాగా తలతలలాడుతూ మెరుస్తూ వచ్చేసాయి అంటే నాకు ఆశ్చర్యం కలిగిందండి. చిన్న చిట్కా మీ అందరి కోసం చేసి చూపిస్తానండి. ఇప్పుడైతే చూసేద్దాం పదండి ఈ వీడియోని. ఒక బౌల్ తీసుకొని తినే సోడానండి ఇది, ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుందామండి. ఇదేనండి మనం తయారు చేసే మిశ్రమం. విమ్ జెల్ ఉంటుంది కదండి, ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే చాలండి. ఈ కొత్త చిట్కానండి నాది, యూట్యూబ్లో కూడా ఎవరు చెప్పి ఉండరు. నేను ముందు ట్రై చేశానండి, రిజల్ట్ బాగా ఉందని ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నానండి. మా వీడియో ఇలా టచ్ చేసి వెళ్ళిపోకండి, మా వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఈ రెండింటిని చక్కగా కలుపుకుందామండి. ఇదేనండి మనం చేసే మిశ్రమం. ఈ బాటిల్స్ కొత్త వాటిలా రావటానికి చిన్న చిట్కా మీ అందరి కోసం అండి. చూస్తున్నారు కదా, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు కొన్ని వాటర్ తీసుకొని ఈ మిశ్రమాన్ని ఈ బాటిల్స్కి అప్లై చేద్దామండి. కొత్త వాటిలా వచ్చేస్తాయి. చూడండి, మొత్తం బాటిల్స్ మొత్తం ఇలా అప్లై చేసుకోవాలండి. ఇలా చూడండి, మనం ఇలా రుద్దుతుంటూనే పోతుందండి. శ్రమ పడాల్సిన అవసరం లేదు, ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేకుండా ఇప్పుడే మనం షాప్ నుండి తెచ్చిన వాటిలా కొత్త వాటిలా మిలమిలా మెరిసిపోతాయండి. రెండే రెండు ఐటమ్స్ అండి, మనకి వంటింట్లో దొరుకుతూ ఉంటాయండి ఇవి రెండు కూడా. మనం ఇలా రుద్ది పది నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. పది నిమిషాలు అయిపోయిన తర్వాత వీటిని నీట్గా క్లీన్ చేసుకుందామండి. మొత్తము లోపల బయట రుద్దుతూ కొత్త వాటిలా మిలమిలా మెరిసిపోతాయండి. రెండే రెండు ఐటమ్స్ అండి ఇవి. తినే సోడా మనకి ఇంట్లో అందుబాటులోనే దొరుకుతుందండి. విమ్ జెల్ అండి, ఎలాగో మనం అంట్లు తోముకోవటానికి తెచ్చుకుంటాం కదండి, రెండు ఇంట్లోనే ఉంటాయి. అసలు శ్రమ పడాల్సిన అవసరం లేదండి, కొత్త వాటిలా మిలమిలా మెరిసిపోతాయండి. ఈ చిన్న టిప్పు మీ అందరి కోసం అండి. మా వీడియోనైతే చివరి వరకు చూసేయండి. మీకు నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. మా ఛానల్లో కొత్త కొత్త వీడియోస్ వస్తూ ఉంటాయండి. మా వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. చూడండి, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఇలా ఒక్కసారి రుద్దితేనే తెల్లగా వచ్చేసింది కదండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు మా చిన్న చిట్కాని మీరు ఫాలో అవ్వండి. మా చిట్కా కనుక నచ్చితే మీరు ట్రై చేయండి. చిన్న కామెంట్ ఇవ్వండి కామెంట్ బాక్స్లో మీకు నచ్చితే కనుక. చూడండి, ఇలా రుద్దితేనే చాలండి, మిలమిలా మెరిసిపోతుంది. ఇప్పుడే షాప్ నుండి తెచ్చిన బాటిల్స్లా ఉన్నాయి కదండి. మీరు ట్రై చేయండి. ఇప్పుడు వాటర్ పెట్టి క్లీన్ చేద్దామండి. చూడండి, కొత్త వాటిలా ఎలా వచ్చేసాయో. రూపాయి ఖర్చు లేదండి, ఒక నిమిషంలోనే కొత్త వాటిలా వచ్చేస్తాయండి. పాతయి మనం పక్కన పడేయకుండా కొత్త వాటిలా ఈ చిన్న చిట్కాతో మనం ఉపయోగించుకోవచ్చండి. మళ్ళీ ఇంట్లో జిడ్డు కారిపోతుంది, ఎందుకులే పక్కన పడేద్దాం అనుకుంటామండి. మనం ఎందుకు కొత్త చిట్కా ఉపయోగించి కొత్త వాటిలా తయారు చేసుకోవచ్చండి, పక్కన పడేయకుండా పాత వస్తువులను. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఎంత తెల్లగా వచ్చాయో మీరే చూస్తున్నారు కదండి. కొత్త వాటిలా మిలమిలా మెరిసిపోతున్నాయి కదండి. ఈ చిన్న టిప్పు మీ అందరి కోసం అండి. రెండే రెండు ఐటమ్స్ అండి. విమ్ జెల్లు, తినే సోడానండి, మనకి ఇంట్లో అందుబాటులోనే దొరుకుతాయి. చూడండి ఎంత కొత్త వాటిలా వచ్చేసాయో. వాటర్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా నీట్గా తుడుచుకుందామండి. ఈ షైనింగ్ అస్సలు పోదండి, ఎప్పుడు చూసినా కొత్త వాటిలానే కనిపిస్తూ ఉంటాయి. చిన్న చిట్కా మీరు ట్రై చేయండి. చూడండి ఎంత కొత్త వాటిలా మిలమిలా మెరిసిపోతున్నాయో. మా వీడియో కనుక నచ్చితే మీరు మా వీడియో చూసి మీరు ట్రై చేయండి చిన్న చిట్కాతో. ఈ రెండే రెండు ఐటమ్స్ అండి ఇవి. చూడండి ఎలా కొత్త వాటిలా మెరిసిపోతుందో. మా వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మనమందరం యూట్యూబ్ ఫ్రెండ్స్ కదండి. మా వీడియో అయితే చివరి వరకు చూడండి, మధ్యలో మా వీడియో చూసి వెళ్ళిపోకండి. మీకు నచ్చితేనే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. నేను ఈ రెండు ఐటమ్స్తో ఇంట్లో ట్రై చేశాకేనండి ఈ వీడియో మీ అందరి కోసం చేస్తున్నాను. చూడండి కొత్త వాటిలా ఎలా వచ్చేసాయో. మీరు ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియోని చివరి వరకు చూడండి. చూడండి కొత్త వాటిలా వచ్చేసాయి. రెండే రెండు ఐటమ్స్తోనండి, ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు, ఎక్కువ కూడా శ్రమ పడలేదు కదండి. మనము చూస్తున్నారు కదా, పది నిమిషాలు పక్కన పెట్టేస్తే చాలండి. అప్పుడు వాటర్ పోసి కొంచెం రుద్దుకుంటే తెల్లగా వచ్చేస్తాయండి. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి.
చూడండి, కొత్త వాటిలా వచ్చేసాయి. పాతపడిన వస్తువులు పక్కన పడేయకుండా రెండే రెండు ఐటమ్స్తో మనం కొత్త వాటిలా చేసాం కదండి. మా వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నానండి. మీరు ఇంట్లో ట్రై చేయండి. చూసి మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ బంధువులందరికీ మా వీడియోని షేర్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా వీడియోని చివరి వరకు చూడండి ప్లీజ్ అండి. Thank you.